ప్రేక్షక దేవుళ్ళు రకాలు. చాలా చాలా సభలను చూసి దశాబ్దాల తరబడి ఉన్న ఎక్స్పీరియన్స్లో అటువంటి మహానుభావుల్ని కనిపెట్టడం జరిగింది. మీరు వినండి, వింటే మీకే అర్థమవుతుంది. సామాన్య ప్రేక్షకుడు సామాన్యంగా ఉంటాడు, ఎక్కువ పటాటోపాలకి పోడు. సో ఆ సామాన్య ప్రేక్షక దేవుడు అనమాట. అలాగే అసామాన్య ప్రేక్షక దేవుడు ఉంటాడు. సో అతను సామాన్యంగా కనిపించినా అక్కడికి వచ్చిన తర్వాత అతని హడావుడి చూసి యాక్చువల్గా కళాకారుడు అతనేమో అనుకుంటారు అనేలాగా భ్రమింపజేస్తూ ఉంటాడు. సో అమాయకపు ప్రేక్షక దేవుడు. సో ఎదర వరుసలో కూర్చుంటాడు. సో ఫస్ట్నే వస్తాడు, కానీ ఏ ఎమ్మెల్యే ఎంపీఓ ఇంకొకళ్ళు ఎవరో వచ్చారనేసి వాడిని లేపేస్తారు. లేపితే మారు మాట్లాడకుండా నేను ముందు వచ్చాను అని కూడా చెప్పకుండా ఒక వెర్రి నవ్వో చిరునవ్వో నవ్వుకుంటూ ఆ వెనక వరుసలోకి వెళ్ళిపోయి లాస్ట్ని కూర్చుంటాడు. అప్పటికే ఆడిటోరియం అంతా నిండిపోతూ ఉంటుంది. అమాయక ప్రేక్షక దేవుడు. అలాగే ముదురు ప్రేక్షక దేవుడు ఉంటాడు. వాడు లాస్ట్ని సీట్లో కూర్చున్నవాడు సరిగ్గా సెలబ్రిటీ వచ్చేటప్పటికి సెలబ్రిటీ పక్కన ఉన్న సీట్లోకి ఎలా వచ్చేస్తాడో తెలీదు, వచ్చేస్తాడు. అలాగే దేశముదురు ప్రేక్షక దేవుడు. దేశముదురు ప్రేక్షక దేవుడు అంటే సరిగ్గా జ్యోతి ప్రకాశం కానీ, లేకపోతే ఆ పైన సన్మానకర్తకి శాలువా కప్పుతుండడం కానీ, ఏదైనా సెలబ్రిటీ చేస్తుంటే సెలబ్రిటీ పక్కన అతను నిలబడతాడు. మిగిలిన ఆర్గనైజర్స్ కూడా కనిపించరు అనమాట దేశముదురు ప్రేక్షక దేవుడు. అలా కాకుండా మొండి ప్రేక్షక దేవుడు ఈ ఎదర వరుసలో కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత వచ్చి బాబు కొంచెం పెద్దవాళ్ళు వస్తున్నారు లేవంటే లేవడు, మొండితనాన్ని ప్రదర్శిస్తాడు. లాస్ట్కి ఏంటంటే వాళ్ళ యొక్క మాటలకి వాళ్ళ చేతలకి భరించలేక సర్లేండి ఏం చేస్తాం, ఇంక ఈసారి వస్తే ఒట్టు మీ కార్యక్రమానికి అని అనుకుంటూ ఆ మొండి ప్రేక్షక దేవుడు వెనక్కి వెళ్ళిపోతాడు. జగమొండి ప్రేక్షక దేవుడు. ఇంకా వాడు ఆర్గనైజర్ కాదు కదా, బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా సరే, ఆ పక్కన ప్రధానమంత్రి ఉన్నా లేకపోతే చీఫ్ మినిస్టర్ ఉన్నా సరే ఆ గన్మ్యాన్లు తీసుకెళ్ళి జప్పట్టుకుని అసెంబ్లీలో వాళ్ళని బయటికి తోలేసినట్టు తీసుకు రావాలేమో తప్ప వీడికి వీడిగా రాడు. లాస్ట్కి మొత్తం జనం అందరూ కూడా ఆ జగమొండి ప్రేక్షక దేవుణ్ణి చూసి నమస్కారం పెడతారు, వీళ్ళ ఉండాలరా అన్నట్టుగా. అంతవరకు వాడు యాక్ట్ చేస్తాడనమాట. సో అలా కాకుండా సున్నితమైన ప్రేక్షక దేవుడు అనమాట. సో చాలా సున్నితంగా సెన్సిటివ్ ప్రేక్షక దేవుడు ఇతన్ని. అతన్ని ఓ చిన్న మాట ఏటే ఎక్కడ కూర్చున్నావు అన్నారనుకోండి, ఇంకా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి కనిపించడం అనమాట. మళ్ళీ కార్యక్రమం కోసం వస్తాడు. అలాగా ప్రెస్ గ్యాలరీ ప్రేక్షక దేవుడు. ప్రేక్షకుడి స్థానంలో కూర్చుంటే విలువ ఎవరు, ప్రెస్లో చేవ లేకపోయినా సరే ప్రెస్ అనే చోట కనుక ఆ కుర్చీల్లో కూర్చుంటే మనకు విలువిస్తారు అని గ్రహించిన తెలివైన వాడు ఏం చేస్తాడంటే ప్రెస్ ప్రేక్షక దేవుడిగా ప్రెస్ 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 అంటూ ఉంటాడు. వాడు 50 ఏళ్ల కింద ఎందులో అయినా పనిచేసి ఉంటాడు, అడ్రస్ గల్లంత లేని పేపర్లో ఎక్కడో మీడియాలోనో, కానీ ఇప్పటికీ అదే చెప్పుకుంటూ ఉంటాడు, అలా బతికేస్తూ ఉంటాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ప్రెస్ ప్రేక్షక దేవుడు అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే <clears throat> తెలివైన ప్రేక్షక దేవుడు. ఆ తెలివితేటలు ఎక్కడ అంటే చెప్పానుగా, పైకి వెళ్ళి ఎందుకు వెళ్తాడో తెలియదు, గ్రీన్ రూమ్లోకి వెళ్తాడు. వచ్చిన గెస్టులందరినీ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుని పలానా వాళ్ళు మాకు తెలుసండి, పలానా వాళ్ళు తెలుసండి అని పరిచయాలు పెంచుకుని, సో తెలివిగా వాళ్ళందరితోటి టపటప ఫోటోలు తీయించుకుని కిందకు వచ్చేస్తూ ఉంటాడు. సో అదే అతని పని. అలాగే వందే మాతరం ప్రేక్షక దేవుడు అంటే కరెక్ట్గా కార్యక్రమం బిగిన్ అయ్యే టైంకి వందే మాతరం టైంకి వస్తాడు, మళ్ళీ కనిపించడు. జనగణమన ప్రేక్షక దేవుడు వాడు మొదట్లో రాడు, లాస్ట్కి జనం కరెక్ట్గా గెస్టులు ఎప్పుడు వస్తారో వాళ్ళు వచ్చారని ఫోన్ అందుకుంటాడు ఎవరి ద్వారానో, అందుకుని ఏ ఎమ్మెల్యే ఎంపీయో జనం వచ్చారా అని ఎలాగైతే వస్తారో అలాగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వచ్చారా అని వీడు కనుక్కుని ప్రేక్షకుడు అప్పుడు బయలుదేరి సరిగ్గా అందరి మధ్యలోంచి ఇలాగ నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట. సో సెలబ్రిటీ ప్రేక్షక దేవుళ్ళలాగా. అలాగే అతను వచ్చేటప్పటికి ఓ రకమైనటువంటి అందరికీ కూడా అట్రాక్టివ్గా కనిపించేలాగా వేషభాషలు ఉంటూ ఉంటాయి. సో అప్పటి వరకు మామూలుగా బండి మీద వచ్చేటప్పుడు లోపల పెట్టుకుంటాడు, ఎందుకంటే అవి ఆ వేషభాషలు టోపీలు లేకపోతే స్కార్ఫ్లు లేకపోతే రకరకాల జాకెట్లు వేస్తే కుక్కలు అవి వెంట పెడుతూ ఉంటాయి. అటువంటి ప్రమాదం లేకుండా వచ్చి ఆడిటోరియం లోపలికి వస్తూ టక్కన సర్దుకుని బాత్రూంలో అప్పుడు లోపలికి వస్తాడనమాట. వచ్చి అటు ఇటు తిరుగుతాడు, తిరిగితే సెలబ్రిటీ ప్రేక్షక దేవుడు. సో ఇతను కూడా ఒక పెద్ద సెలబ్రిటీ అనమాట. కార్యక్రమంలో ఇప్పుడు పాట పాడతాడేమో అని ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటారు. ఏ రోజు కూడా అటువంటి పార్టిసిపేషన్ చేసి మనల్ని బాధ పెట్టడు. సో మొత్తానికి ఏంటంటే అసలు సిసలైన నిజమైన ప్రేక్షక దేవుడు అని అంటే ఎవరు? సో ఆ కార్యక్రమాన్ని ఆస్వాదించి దాన్ని గుండెల్లో నింపుకుని అలా హ్యాపీగా ఇంకొకళ్ళు ఎవ్వరికీ కూడా చెప్పకుండా మాయమైపోయేటువంటి లేదా వెళ్ళిపోయేటువంటి వ్యక్తి. కానీ విమర్శ ప్రేక్షక దేవుడు ఉంటాడు. వాడు ఎప్పుడు కూడా నెగిటివిటీని అక్కడ విమర్శిస్తూనే ఉంటాడు. ఎవరు ఎంత బాగా పాడినా ఇంకా బాగా పాడొచ్చు అన్నట్టుగా చెప్తాడు. అది వాళ్ళ ఎదురుగా చెప్పడు. వాళ్ళ ఎదురుగా ఏమో ఆహా ఓహో ప్రేక్షక దేవుడు ఉంటాడు. వాళ్ళు ఎంత చండాలంగా పాడినా ఎంత చండాలంగా యాక్ట్ చేసినా వాళ్ళని ఆహా ఓహో అంటూ పొగుడుతూ ఉంటాడు. సో పొగిడి ఒక సెల్ఫీ తీసుకుంటూ ఉంటాడు. సెల్ఫీ ప్రేక్షక దేవుడు ఉంటాడు. వాడు యాక్చువల్గా సెలబ్రిటీ మగవాడైతే వాడి కండువాని చింపేసైనా సరే ఓ ఫోటో తీయించేసుకుంటాడు. ఆడాళ్ళైతే ఇంక చెప్పక్కర్లా, చీర లాగేస్తాడు. లాగేసేసి వాళ్ళ పక్కనే నుంచుని ఎలాగైనా సరే అవి ఇవి తగిలేసి తగిలేస్తున్నా సరే, తగిలేస్తున్నాయని అవతల ఆర్గనైజర్స్ పాపం బాగా బాధపడిపోతున్నా సరే, ఎందుకంటే ఆర్గనైజర్స్ చాలామంది ఈ వచ్చేటువంటి సెలబ్రిటీలను ఓన్ చేసుకుంటారు. ఐశ్వర్య వస్తే ఐశ్వర్య మందే అనుకుంటారు వాళ్ళు అమాయక ఆర్గనైజర్సే. సో అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వీడే మొత్తం ఫోటోల్లోకి ఇలాగ ఎక్కేసేసి, ఇలాగ ఆవిడ మొహం మీద మొహం పెట్టేసేసి పక్కనే ఇలా నుంచుని ఒక విరనవ్వు నవ్వుతూ సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు తీయించేసుకుంటాడు. అటువంటి అతి తెలివైనటువంటి ప్రేక్షక దేవుడు ఉంటాడు, సెలబ్రిటీ ప్రేక్షక దేవుడు, సెల్ఫీ ప్రేక్షక దేవుడు. సో ఇలాగ రకరకాల రకరకాల ప్రేక్షక దేవుళ్ళు ఉంటారు. మరి అంత అలాంటి ప్రేక్షకాలని దేవుళ్ళుగా ఎందుకు పోల్చాం అంటే, అసలు అలాంటి వాళ్ళు లేకపోతే మనకి కళాకారులకి గొప్పతనం ఏముంటుంది? చప్పట్లు కొట్టేవాడు ఎవడు ఉంటాడు? లేకపోతే ఆహా ఓహో అనేవాడు ఎవడు ఉంటాడు? ఇది బాగోలేదు బాగుంది అని చెప్పేవాడు ఎవడు ఉంటాడు? అందుకని ప్రేక్షకుడు దేవుడితో సమానం. సరే, ఇన్ని చెప్పారు కదా, ఇప్పుడు ఈ ప్రేక్షకుల్లో మీరు ఏ టైపు ప్రేక్షకుడో మీరే గుర్తుంచుకోండి. అన్నట్టు ఇన్ని చెప్పేసారు సూరిబాబు గారు, మరి మీరేంటో అని నన్ను కూడా మీరు వేలెత్తి చూపించవచ్చు. నేను సామాన్య ప్రేక్షకుడిని, ప్రేక్షక దేవుణ్ణి కాదు. ఎందుకని ప్రేక్షకుడిని కాబట్టే నాకు అక్కడ మన దేవుళ్ళు ప్రదర్శించేటువంటి విన్యాసాలన్నింటినీ చూసి ఒకసారి నవ్వుకుంటూ హ్యాపీగా ఇది కూడా ఒక రిలాక్సేషన్లో భాగమే అని అనుకుంటూ అలా నడుచుకుంటూ రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాను. అటువంటి ప్రేక్షకుడిని నేను. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.